పరమపూజ్య రాధానాథ స్వామి వారు ప్రవచించిన అమృత బిందువులు శీర్షికలో ఈరోజు దీక్ష అనేది లక్ష్యం కాదు, అది ఆరంభం మాత్రమే అని వివరిస్తున్నారు. ఒక వ్యక్తి శుద్ధంగా ఉండవచ్చును, లేకపోవచ్చును. ఎవరు జీవితంలోని అన్ని పరిస్థితులను చూస్తారో, ఎవరు అందమైన కమలాల లాంటి చక్షువులతో ఉన్న ఆ they ఆ దేవాది దేవుడిని స్మరణం చేసుకుంటారో అటువంటి వారు అంతరంగంలోనూ బాహ్యంగానూ శుద్ధిగానే ఉంటారు. మనం ఒక శ్లోకాన్ని చదువుతూ ఉంటాం, కేవలం దీక్షకు అవసరమైన ఉద్దేశంతో కాదు, అదే అంతిమంగా మన జీవితానికి ప్రయోజనం చేకూర్చేది. శ్రీ చైతన్య చరితామృతంలో చెప్పబడింది, నిత్య సిద్ధ కృష్ణ ప్రేమ సాధ్య కభూనయ శ్రవణాది శుద్ధ చిత్తే కరాయే ఉదయ. ప్రతి వారి హృదయంలోనూ కృష్ణుని పట్ల స్వచ్ఛమైన ప్రేమ ఉంటుంది. జీవేర స్వరూపాయి కృష్ణేర నిత్యదాస్. మనందరం కృష్ణుని శాశ్వత ప్రేమ సేవకులం అయి అయినప్పటికీ భ్రమితపూరితమైన మాయ యొక్క శక్తి వల్ల కప్పబడిన మేఘంలా మనందరం అనాదిగా మన శాశ్వత ఉనికిని మరిచిపోయాము. మనం అంధకారంలో నివసించాము. ఆ అంధకారం అనేది ఏమిటి? అజ్ఞానపు అంధకారం. మనం ఎవరము లేదా మనకు భగవంతునితో ఉన్న బాంధవ్యం ఏమిటి? ఈ చీకటిలో మనం ఎన్నో ఐహిక కార్యకలాపాలలో మునిగి తేలుతున్నాం. ఎందుకంటే దురభిప్రాయాలతో ఈ అంధకారపు లోతుల్లో మనని మనం కర్మబద్ధమైన జీవితం తీసుకెళుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో మనం నిస్సహాయులం, నిజంగా నిస్సహాయులం. మనం మన స్వేచ్ఛ సంకల్పాన్ని దుర్వినియోగం చేసుకున్నాము మరియు మనల్ని మనం ఈ సంకట పరిస్థితుల్లోకి నెట్టివేసుకున్నాము. కానీ కృష్ణుడు గొప్ప దయగలవాడు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. తను ఈ ప్రపంచంలోనికి మరలా మరలా చాలా రూపాల్లో వస్తుంటారు. ఆయన శాశ్వత లీలలను ప్రదర్శిస్తూ ఉంటారు. శాశ్వత ఆధ్యాత్మిక గ్రంథాల గురించి చెప్తారు. ఆయనకు మిక్కిలి ప్రియమైన భక్తులను పంపుతారు. ఆ భక్తుల ద్వారా మనకి గుర్తు చేస్తూ ఉంటారు ఏది నిజానికి శుభప్రదమైన జీవితం, సంతోషాన్ని కలిగిస్తుందని. కాబట్టి మనం ఈ చక్కని శ్లోకాన్ని చదువుతాము. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షుర్ ఉన్మిళితంయేన తస్మై శ్రీ గురవే నమః. మనం అజ్ఞానంలో ఉన్నాము, అంధకారంలో ఉన్నాము.
ఈ సత్యాన్ని ఒప్పుకోవడానికి సిద్ధపడితేనే కానీ ఏ ఒక్కరూ భగవంతుని కృపని పొందలేరు. భగవంతుని కరుణ ఎల్లప్పుడూ అన్ని జీవరాశులపై ఉంటుంది. కానీ దానిని అందుకోవాలనే కోరిక మనకి ఉందా? వినయం తప్పకుండా ఉండాలి. అది అందుకోవడానికి విధేయతతో కూడిన భావన ఉండాలి. భగవద్గీత ఆ సిద్ధాంతాన్ని మనకి ఉపదేశిస్తోంది. అర్జునుడు ఇప్పుడున్న చాలామంది కన్నా చాలా తెలివైనవాడు. ఏ రకంగా చూసినా అన్ని విధాలుగా ఎంతో ఉన్నతుడు. ఎప్పుడైతే ఏది తనకు సరి అయినది అని ఆలోచించుకున్నాడో తను ఏది పొందడానికి సిద్ధంగా లేడు. అందుకనే భగవంతుడు ఏమీ మాట్లాడలేదు. అర్జునుడు పూర్తిగా తను అజ్ఞానాంధకారంలో ఉన్నాను అనే విషయాన్ని తనకు తానుగా నిశ్చయానికి వచ్చే వరకు కృష్ణుడు అతని మాటలను ఎంతో ఓపికతో నిశ్శబ్దంగా విన్నాడు. అప్పుడు అతనికి సహాయం కావాలి. అది ఆయన పరిధిలో లేదు. కార్పణ్య దోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయః స్నాన్ స్యాన్నిశ్చితం బ్రూహితనే శిష్యస్తేహం సాధి మాం త్వాం ప్రపన్నాం. నేను గందరగోళంలో ఉన్నాను. ఏం చేయాలో నాకు తెలియటం లేదు. నా బలహీనత వల్ల ఏకాగ్రతను పోగొట్టుకున్నాను. నేనిప్పుడు నీ శిష్యుణ్ణి. నన్ను ఆదేశించు కృష్ణ అని వేడుకున్నాడు. శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ వారు దాని వాస్తవాన్ని ఇలా వివరించారు. ఎవరూ కూడా వారి మనోగతంలో భౌతిక జీవితం పట్ల విశ్వాసాన్ని విడిచిపెడితేనే కానీ ఆధ్యాత్మిక గురువుని వాస్తవంగా చేరుకోలేరు. మనం నిజంగా ఇంకా దేన్నో కోరుకుంటున్నాము, ఇంకా ఎక్కువగా కాదు, ఇంకేదో. ఇలాంటి నిశ్చయానికి వచ్చినప్పుడు మనం నిజంగా కృష్ణుని కరుణను అందుకుంటాము. ఈ కరుణ గురు పరంపరలో ప్రాప్తిస్తుంది. కాబట్టి కృష్ణుడు తన సన్నిహితుడైన భక్తుడైన అర్జును ద్వారా ఈ విషయాన్ని మనకు బోధించారు. శ్రీల ప్రభుపాదుల వారు తరచుగా అనేవారు, దీక్ష ఒక లక్ష్యం కాదు, దీక్ష ఈ మార్గానికి ఒక ఆరంభం మాత్రమే. ఈ మార్గానికి కట్టుబడే ముందుగా మనల్ని మనం తయారు చేసుకోవడానికి ఆరంభిస్తున్నాం. మన సన్నాహం అనేది చాలా ముఖ్యమైనది. మనం సరిగ్గా ప్రయత్నం చేయకపోతే ప్రారంభించేందుకు మనం మనస్థితి సరిగా ఉండదు. మొదలు పెట్టడం అంటే ప్రారంభించడం అనే కదా. దీక్ష తీసుకునేటప్పుడు మనం వాగ్దానాలు చేస్తాం, వాటికి కట్టుబడి ఉంటాము. ఎందుకు? జీవితంలో వాగ్దానాలు, నిబద్ధత అనేవి ఇబ్బందిగా ఉండటం, చిన్నాభిన్న అవడం చాలా సులభం. ఎందుకంటే ఈ భౌతిక ప్రపంచంలో మనుగడ సాగించాలంటే మనకి ఎన్నో బంధకాలు ఉంటాయి. అటువంటప్పుడు జీవితం అంతా ఇలాంటి నిబద్ధతలు ఎందుకు తీసుకోవాలి? ఎందుకంటే దీనికి సరి అయిన అర్థం ఆధ్యాత్మిక జీవితాన్ని నీవు తీవ్రంగా తీసుకోవాలని. ఎప్పుడైతే మనం నిజాయితీతో కూడిన మన నిబద్ధతకు ఎంత మేరకు కట్టుబడి ఉంటామో అంతే మేరకు కృష్ణుడు గురువు వైష్ణవుల ద్వారా వారి కరుణను, బలాన్ని మన హృదయాలలోకి ప్రతిస్పందిస్తారు. కాబట్టి అది చాలా ముఖ్యం. శ్రీల ప్రభుపాదుల వారు ఏదైనా విషయాన్ని ఎక్కువగా నొక్కి చెప్పారంటే అది కేవలం నిజాయితీగా ఉండడం అనేది ఆయన ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు. మనం హరే కృష్ణ మంత్రజపం తప్పక చేయాలి. తప్పకుండా నాలుగు నియంత్రణ సూత్రాలు నిజాయితీతో పాటించాలి. నిజాయితీ అంటే కపటం లేకపోవడం, వంచన మనస్తత్వం లేకపోవడం, నిజాయితీతో ఆశించడం లేదా కనీసం ఆశించడం కోసం నిజమైన కోరిక ఉండటం. నిజాయితీకి అర్థం ఏమిటంటే మనం ఏదో ప్రదర్శన కోసం చేసేది కాదు, మనం మూఢనమ్మకాలతో చేసే కర్మకాండ కాదు, సాంఘిక ప్రయోజనాలకై అనుసరించాల్సిన సాంప్రదాయం కోసం మనం చేయటం లేదు. నిజాయితీకి అర్థం మన హృదయం నుండి కోరుకుంటాం, మనం అనుసరించాలి, మనం నేర్చుకోవాలి, మనం కృష్ణుణ్ణి కోరుకుంటున్నాం మరియు ఎంతో నిజాయితీతో ప్రాధేయపడుతూ పరంపరలో వస్తున్న కృష్ణుని ఆదేశాలను పాటిస్తాము. ఈ ప్రపంచంలో త్యాగం లేకుండా ఏ గొప్ప విషయం ఉండదు. అందుకని నిజాయితీకి అర్థం త్యజించడం అని. త్యాగం అంటే భగవంతుని ఇచ్చను అనుసరించుటకు మనం మన యొక్క కోరికలను, తపనలను పక్కన పెడితే అది త్యాగం అవుతుంది. అలాంటి తెగింపు తీసుకోవడానికి, నిబద్ధత కోరుకోవడానికి త్యాగం చేయాలనే భావన ఉంటే అది ఎంతో ఆనందమైన జీవితం అవుతుంది. అలాంటి జీవితంలో మనం వాస్తవంగా అనుభూతి పొందగలం. ఆ దేవదేవుని పూర్ణ పురుషోత్తముని యొక్క దైవ సంబంధమైన కృపని పొందగలం.